అంటుంది అటువంటి బోధకురాలి బోధను వింటూ ఉన్నారు ఆమెను వారు సంఘములు ఉంచుకుంటూ ఉన్నారు కాబట్టి మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చాను కానీ అది జాగ్రత్త విడిచిపెట్టి మారు మనసు పొందనోళ్ళదు అది విగ్రహము ఆ ఆరాధన చేయటం మానదు ఆ విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుట విషయంలో ప్రోత్సాహపరచుచున్నది అది మారు మనసు పొందనోళ్ళదు ఇదిగో నేను దానిని మంచం పట్టించబోతూ ఉన్నాను దేవుని ఉగ్రత ఆమె మీద పడబోతుంది తప్పుడు బోధగురాల మీద మంచం పట్టించబోతూ ఉన్నాను అని ప్రభు సెలవిచ్చు ఉన్నాడు ఆమె మారు మనసు పొందకపోతే శ్రమల పాలు చేస్తాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు ఆమె పిల్లలను చంపుతాను అని అంటున్నాడు అనగా ఉగ్రత పిల్లల మీదకి వచ్చింది అందువలన అంతరింద్రియములను హృదయములను పరిశీలించు వాడ నేనే అని సంఘములని తెలుసుకును మరియు నేను మీలో ప్రతి వాణిడి వాణి క్రియల చొప్పున ఇస్తాను ఈ యొక్క ఉగ్రత పిల్లలను చంపివేయుట ఆమెను మంచము గతి చేయుట మంచం పట్టించుట అనే విషయాలు ఎందువల్ల వచ్చింది మారు మనసు పొందన స్థితిని బట్టి గద్దెంపు నాకు లోబడిన స్థితి సత్యమునకు విధేయత చూపిన స్థితి భయము లేని స్థితి మనకు ఆమె జీవితంలో కనబడుతూ ఉంది కాబట్టి తుయతేరలో ఈ యొక్క దుష్ట క్రియలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి దేవునికి తెలుసు ఎవరికి క్రియలను చొప్పున వారికి ఆయన దాని ఫలమును ఇచ్చే దేవుడు అయి ఉన్నారు కాబట్టి తుయతేరలో కడమవారైన మీతో అనేక అనగా ఈ బోధన అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగమని చెప్పుకొని వారందరితో నేను చెప్పినదేమనగా మీ పైన మరి భారం పెట్టను సాతానుతో చేయ కలుపుట విగ్రహార్పితమైన ఆహారం తినకపోవుట మరియు జాగ్రత్త చేయకుండాట వారిని వారిని కాపాడుకొనుట అనే సత్యము కొంతమంది వారు విశ్వాసములు నిలకడగా ఉన్నారు కాబట్టి ఈ బోధన అంగీకరింపలేదు సాతను యొక్క గూఢమైన సంగతులను ఎరగమని చెప్పుకొని నేను చెప్పేది మనగా మీ పైన మరి ఏ భారం పెట్టను అని ప్రభు సెలవిచుచూ ఉన్నారు అందువలన మీకు కలిగిన ఆ యొక్క విశ్వాసము ఆ యొక్క పరిచర్య ఆ సహనము ఆ ప్రేమను మీరు గట్టిగా పట్టుకునండి నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకునడి అని ప్రభు వారికి మరి ధైర్యము చేపూరుస్తున్నారు విశ్వా